ఏమో ఏ వస్తున్నారు. ప్రస్తుతం మనం నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ఖలీల్వాడిలో గల విజయ హాస్పిటల్లో వైద్య సేవలు అందిస్తున్న నరాలకు సంబంధించిన సూపర్ స్పెషాలిటీ వైద్య నిపుణులు డాక్టర్ వజ్జాల విష్ణువర్ధన్ గారితో మనం ఉన్నాం. అయితే ప్రస్తుత తరుణంలో ఉరుకుల పరుగుల జీవితంలో ఎక్కువగా నాడీ వ్యవస్థ మీద ప్రభావం చూపుతున్నది. అయితే నాడీ వ్యవస్థ అనేది శరీర మానవ శరీరంలో ఎంత ముఖ్యమైనది, మరి నాడీ వ్యవస్థ ఎందుకు దెబ్బతింటుంది, దానికి సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకుందాం. సార్, యాక్చువల్లీ వచ్చేసి నాడీ వ్యవస్థ అనేది శరీరంలో అతి ముఖ్యమైన ఘట్టం. ప్రస్తుతం ఎక్కువ శాతము నరాల బలహీనతతోటి ఆరోగ్యాల అనారోగ్యాల బారిన పడి నలభై సంవత్సరాల లోపు నుంచి ముప్పై సంవత్సరాల నుంచి చాలామంది అనారోగ్య బారిన పడుతున్నారు. దీని మీద మీరు ఏ విధంగా పబ్లిక్ మెసేజ్ చేయవచ్చు?
సో మనకి డే టు డే ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడాను మనకంటూ ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ కేటాయించుకోవడం ముఖ్యము. మన బ్రెయిన్లో కూడా అది ఫెటీగ్ అయినా కొద్దీ, దానిపైన వర్క్ ఒత్తిడి ఎక్కువ పెరిగినా కొద్దీ దాంట్లో కూడా రెస్ట్ అవసరం అనేది పడుతూ ఉంటుంది బ్రెయిన్కి. సో మనము six to eight hours minimum per day rest తీసుకున్నట్టయితేనే మళ్ళీ బ్రెయిన్ అనేది రియాక్టివ్ అవుతుంది. అప్పుడే మనకి కొత్త న్యూరాన్స్ అనేటివి పుడతా ఉంటాయి. ధూమపానం కానీ మద్యపానం కానీ అధికంగా ఉండటము, ఒకవేళ మనము షుగర్ కంట్రోల్లో ఉంచుకోకపోవడం కానివ్వండి, బీపీ కంట్రోల్లో ఉండకపోవడం కానివ్వండి, అధికంగా మనము నొప్పి గోళీ వేసుకోవడం కానివ్వండి, ఇలాంటి పలు కారణాల వల్ల తొందరగా నరాలు అనేటివి పాడవుతూ ఉంటాయి. సో దీనివల్లనే అధికంగా నరాల బలహీనతలు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి.
సరే, అయితే మీరే ఈ విషయానికి వచ్చేసి చిన్నపిల్లల్లో కూడా నా నరాల బలహీనత అనేది వస్తుంది. దాంతో వాళ్ళు కూడా ఒక రకమైన ఆటిజం బారిన కానీ ఇంకా రకరకాల వ్యాధుల బారిన పడి వాళ్ళు చిన్న వయసులోనే అనారోగ్యాల బారిన పడి పడాల్సి వచ్చే పరిస్థితి వస్తుంది. ఎందుకు అలా జరుగుతుంది పిల్లల విషయంలో, చిన్నపిల్లల విషయంలో?
ఆటిజంకి కానీ ఏడిహెచ్డికి కానీ ఇప్పటికీ మనకి చాలా హైపోథీసిస్ అంటే చాలా కారణాలు వెతుకుతూ ఉన్నారు. అదొక పెద్ద సబ్జెక్ట్, ఏరియా ఆఫ్ సబ్జెక్ట్ ఆలోచించడానికి. దానికంటూ నిర్దిష్టమైనటువంటి కారణం ఇంతవరకు ఏది దొరకలేదు. కానీ మోస్ట్లీ యాక్సెప్టెడ్ హైపోథీసిస్ వచ్చేటప్పటికి మనము గర్భిణీగా స్త్రీ ఉన్నప్పుడు ఎక్కువ సెల్ ఫోన్ వేవ్స్ దాని ద్వారా కూడా బ్రెయిన్లో కనెక్షన్స్ అనేటివి సరిగ్గా ఫామ్ అవ్వకపోవడం కానివ్వండి, లేకుంటే బాబు కానీ పాప కానీ పుట్టిన తర్వాత వారికి కానీ మదర్ టచ్ లేదా మదర్ నుంచి వచ్చే టైం సరిగ్గా లేనందువలన వారికి కనెక్షన్స్ అనేటివి సరిగ్గా ఫామ్ అవ్వకపోనివ్వడం కానివ్వండి, ఇట్లాంటి రెండు మూడు థియరీస్ అనేటివి ఇప్పుడు మోస్ట్గా మోస్ట్ కామన్గా యాక్సెప్టెడ్ థియరీస్. ఇంకా నిర్దిష్టమైనటువంటి స్టడీస్ జరుగుతూ ఉన్నాయి, కరెక్ట్ ఐడియాస్ కరెక్ట్ థియరీస్ అనేటివి బయటకు వచ్చేది.
రేపటి భావిత పౌరులు అని చెప్పేసి అని వస్తుంది. ఇప్పుడు ఇటువంటి పిల్లలు వచ్చేసరికి ఇటువంటి పిల్లలు వచ్చేసరికి ఈ నరాల నాడీ వ్యవస్థ దెబ్బతినేసరికి వీళ్ళ వాళ్ళ జీవితము అగమ్య గోచరంగా జరుగుతున్నది. దానికి సంబంధించి ఇంకా వాళ్ళు పేరెంట్స్ ఎట్లా గైడ్ తీసుకోవాలి, ఒకవేళ నాడీ వ్యవస్థ మీద ఎఫెక్ట్ పడ్డప్పుడు వాళ్ళ లక్షణాలు ఏ విధంగా కనబడుతూ ఉంటాయి, వాళ్ళను ఎప్పుడు వైద్యుని సంప్రదించాల్సి వస్తుంది, మెడిసిన్ కూడా ఏ రకంగా తీసుకోవాల్సి వస్తుంది, వాళ్ళకు ఫిజియోథెరపీ కానీ ఇంకా ఎటువంటి చేయాల్సిన పరిస్థితి ఉంటుంది అనేది
మనకి ఆటిజం ఏడిహెచ్డి అనేటివి చాలా చిన్న వయసులోనే బయటపడతా ఉంటాయండి. ఒకవేళ ఐ కాంటాక్ట్ అంటారు, మదర్ మదర్ ఎటు పోతే అటు బేబీ యూజువల్గా తల తిప్పుతూ ఉంటుంది అన్నట్టు. అటువంటి ఐ కాంటాక్ట్ లేకపోతే అదే ఇనిషియల్ సైన్గా తీసుకోవచ్చు. ఐ కాంటాక్ట్ తక్కువగా ఉంటే కానీ ఒకవేళ డాక్టర్ని సంప్రదించి ఏమన్నా ఆటిజం లక్షణాలు ఉన్నాయా అనేది మనం ముందుగానే పసిగట్టడానికి ట్రై చేయవచ్చు అన్నట్టు. ఇంకా కాస్త వయసు పెరుగుతున్న కొద్దీ వారు వారి ప్రపంచంలోనే ఉండటము, పిలిచినా పలకకపోవడము, ఒకవేళ సిబ్లింగ్స్ అంటే అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెలు ఉన్నప్పటికీ వాళ్ళతో ఆడుకోకపోవటము, వారంతటా వారు ఒక్కరే ఉండటము, వారి ఆట వస్తువులు ఇంకొకరికి ఇవ్వకపోవటము, ఎక్కువ వీళ్ళకి గుండ్రంగా తిరిగే అలవాట్లు ఉంటాయి. ఏదైనా కుర్చీ కానివ్వండి, ఏదైనా స్తంభం కానివ్వండి కనబడితే దాని చుట్టూ తిరగడము, తల మాటి మాటికి గోడ కొట్టుకోవడాలు, ఇట్లాంటి పలు లక్షణాలు ఉంటాయి. ఇలా ఉంటే కనుక వారికి ఆటిజం ఉండే అవకాశాలు ఉంటాయి. వారిని అత్యంత త్వరగా డాక్టర్ దగ్గర తీసుకొస్తే ట్రీట్మెంట్స్ అనేవి ముందే స్టార్ట్ చేసుకున్నట్టయితే కనుక వారికి అవుట్కమ్ అనేది బెటర్గా ఉంటుంది. అంటే తొందరగా వాళ్ళు నార్మల్ జీవితంలోకి వచ్చే అవకాశాలు చాలా అధికంగా.
కుటుంబ బాధ్యత అని తల్లిదండ్రులు ఉరుకుల పరుగుల జీవితంలో పనులు పనులు చేస్తూ ఉంటారు. అయితే అక్కడ పిల్లవాడు ఏ రకంగా ఉంటున్నాడు, వాడి బిహేవియర్ అనేది గుర్తించలేక ఒక్కొక్కసారి కొన్ని సందర్భాల్లో ఒక సైకోలాగా కూడా పిల్లవాడు తయారయ్యే పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. దీని మీద మీరు తల్లిదండ్రులకు చెప్పాల్సిన సమాధానం మెసేజ్.
ఏదున్నా కానీ అదొక కొత్త బ్రెయిన్ అండి. అది మనం పుట్టినప్పుడు మనం దాన్ని ఎట్లా ట్యూన్ చేసుకుంటే అట్లా మౌల్డ్ అయ్యేటటువంటి పొటెన్షియల్ ఉన్నటువంటి బ్రెయిన్ అది. సో ఒకవేళ మనము బ్రెయిన్ ఎదిగే వయసులోనే కనుక దాన్ని మనం కరెక్ట్ డైరెక్షన్లో మనం పెట్టినట్టయితే కనుక ఆ సర్క్యూట్స్, ఆ న్యూరాన్స్ ఏవైతే ఫామ్ అయ్యేటివి ఉంటాయో అవి పాజిటివ్గా ఫామ్ అవుతాయి. అదే టైంలో కనుక పేరెంట్స్ సపోర్ట్ సరిగ్గా లేకపోవడము, ఇన్ఫ్లుయెన్స్ తప్పుగా ఉండటము, కొన్ని నెగటివ్ మూవీస్, నెగటివ్ వీడియోస్ ఉన్నటువంటి చూడటము, ఇట్లాంటివి అవుతూ ఉంటే కనుక మనకు న్యూరాన్లో ఫామ్ అయ్యే సర్క్యూట్స్ అనేవి నెగటివ్గా ఫామ్ అవుతాయి, కొద్దిగా వైలెంట్ నేచర్గా ఉన్నటువంటి ఫామ్ అవుతాయి. ఇవన్నీ ఎన్వైర్న్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటుంటారు. సో డెఫినెట్గా ఎదుగుదల ఉన్నప్పుడు మనకు చుట్టూ పాజిటివ్ ఎన్విరాన్మెంట్ ఉండాలి. ఆ న్యూరాన్ సర్క్యూట్స్ ఫామ్ అయ్యేటప్పుడు కూడా మనకి తల్లిదండ్రుల సపోర్ట్ కానీ గైడెన్స్ కానీ లేకుంటే పాజిటివ్గా ఉన్నటువంటి పీపుల్ చుట్టుపక్కల ఉండటం అనేది చాలా ముఖ్యం మనకి. అట్లాంటప్పుడే మనకి కొద్దిగా సర్క్యూట్స్ అనేటివి పాజిటివ్గా ఫామ్ అవుతూ ఉంటాయి అండ్ ఈజీగా సొసైటీలో మింగిల్ అవుతారు, సొసైటీ కూడా పనికొచ్చే విధంగా తయారవుతారు.
వాళ్ళకు తెలియదు ఈ నేను ఏదో ఇబ్బంది ఇదవుతున్నా అనేది చెప్పలేరు, చెప్పుకోలేరు, తల్లిదండ్రులు గమనించలేరు. వాడు ఏమైందంటే ఈ సెవెంటీన్ ఇయర్స్ వచ్చే వరకు, సెవెంటీన్ ఇయర్స్ కాదు ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చే వరకు వాడు చెడు అలవాట్లకు బానిస అవుతూ ఉన్నాడు. వాడు డిఫరెంట్ టైప్ అవుతుండు.
చాలా మందికి తెలిసి తెలియని వయసులో మనం అది చేయడం వల్ల మనకి ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అనే అవగాహన లేని వయసులోనే ఇట్లాంటి అలవాట్లన్నీ అవ్వడం జరుగుతూ ఉంటాయి. దేనికైనా కానీ కరెక్ట్ గైడెన్స్ సిస్టమ్ కానివ్వండి, అంటే తల్లి తండ్రి గురువు అంటారు, ఈ మూడు కూడా పర్ఫెక్ట్గా ఉన్నట్టయితే కనుక మనకి అట్లాంటి నెగిటివ్ ఆలోచనల దిక్కు, నెగిటివ్ అలవాట్ల దిక్కు వెళ్లకుండా ఉంటారు. ఒక్కసారి మనకి తెలియకుండా డ్రగ్స్ బారిన పడో, మద్యపానం అలవాటు అయ్యో కనుక హెల్త్ పాడైనట్టయితే కనుక అది మనకి నెక్స్ట్ నలభై ఏళ్ళు, నెక్స్ట్ యాభై ఏళ్ళ దిక్కు కూడా దెబ్బతీస్తూ ఉంటుంది. సో మనకు దేవుడు అన్ని విధాలుగా మంచి చేసి రెండు కాళ్ళు, రెండు చేతులు, రెండు కళ్ళతో పుట్టించినా కానీ మనం తెలిసి తెలియక మనము అంగవైకల్యాన్ని కొని తెచ్చుకున్న వాళ్ళం అవుతాము. సో దీనికి గైడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. మదర్ ఫాదర్ కానీ టీచర్ కానీ కరెక్ట్గా ఉండి ఉండాలి వాళ్ళు ఎదిగే టైంలో.
అంటే ఓవరాల్గా ఖచ్చితంగా తల్లిదండ్రులు అబ్జర్వేషన్ అనేది చూస్తూ ఉండాలి, వాడి బిహేవియర్ ఎట్లా ఉంటుంది.
ఉండాలి. అవును, అవునండి. అండ్ ఏ టైంలో కొద్దిగా డీవియేట్ అవుతున్నారు అనిపించినా కానీ డాక్టర్ని సంప్రదించి వీలైనంత వరకు సపోర్ట్ తీసుకొని మళ్ళీ కరెక్ట్ దారిలో ఉంటే కనుక మెరుగవుతూ ఉంటుంది.
అంటే ఒక విషయం కూడా ఉన్నది సార్, మార్కెట్లో వచ్చేసి ప్రాబ్లం ఏంటంటే ఏ డాక్టర్లు ఏంది అప్పుడు ఏదైనా ట్యాబ్లెట్ ఇచ్చేస్తారు, ఆ ట్యాబ్లెట్ ఇచ్చేసి అనవసరమైన స్కానింగ్లు అంటారు, ఇవన్నీ తీసి నాడీ వ్యవస్థ అంటారు, ఇవన్నీ అనేసి అదొక అపోహ అన్నది ఉన్నది. ఆ అపోహకు దాని మీద మీరు చెప్పే సమ విషయం
అంటే ఏదైనా మనం చూసేదాన్ని బట్టి ఉంటుందండి. అట్లా నెగటివ్గా ఆలోచించుకోవడానికి ప్రతి ఫీల్డ్లోనూ నెగటివ్స్ కనపడుతూ ఉంటాయి, ప్రతి ఫీల్డ్లోనూ పాజిటివ్స్ కనపడుతూ ఉంటాయి. మనకి ఎక్కడో ఎవరో కొద్దిగా అధికంగా ఎంఆర్ఐ స్కాన్ చేయించారు, నరాల పరీక్ష చేయించారు అనేది ఆలోచించుకోవడం అనవసరం. మనకి మన ఫ్యామిలీలో చిన్న ప్రాబ్లం ఉంది, ఒక కరెక్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్తే సొల్యూషన్ దొరుకుతుంది, మనం అంతవరకే ఆలోచించుకోవాలి. కావాలంటే సెకండ్ ఒపీనియన్, థర్డ్ ఒపీనియన్ తీసుకోవచ్చు. ఫస్ట్ డాక్టర్ చెప్పింది నిజంగానే అవసరమా కాదా, లేకుంటే ఇప్పుడు డాక్టర్ సంఖ్య కూడా చాలా అధికంగా పెరిగిపోయింది. ఆల్మోస్ట్ ఎవ్రీ సెకండ్ ఫ్యామిలీలో డాక్టర్ ఉంటున్నారు. మీకు తెలిసిన వాళ్ళు కానీ మీ ఇంట్లో ఉన్న డాక్టర్ని కూడా సంప్రదించవచ్చు. అవసరం అనుకుంటేనే చేయించుకుంటే మంచిది. కంపల్సరీ రాసి అని చేయించుకోవాలని మేము చెప్పట్లేదు. కాకపోతే సెకండ్ ఒపీనియన్ కానీ థర్డ్ ఒపీనియన్ కానీ మీ ఇంట్లో ఉన్న డాక్టర్స్ని కానీ ఒకసారి సంప్రదించి అవును అది నిజంగానే అవసరము, అతనికి ఇబ్బంది ఉంది, తొందరగా ట్రీట్ చేసుకోవడం వల్ల బయటపడతారు అనుకుంటే కనుక డెఫినెట్గా మా హెల్ప్ తీసుకొని ముందుకెళ్ళడం మేలు అని మా
ఎవరు ఎవరి వారు ఊహాగానాలు అనేది కాకుండా వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసము అనేది ఆలోచించాల్సిన విషయం కాబట్టి ఈ సమాచారం కొద్దిగా మీకు దృష్టికి తీసుకురావడం జరిగింది సార్.
ఆలోచించాలి. అవును సార్.
అయితే ఇప్పుడు నాడీ వ్యవస్థ అనేది ఎందుకు ఎందుకు దెబ్బతింటుంది?
దానికి గల కారణాలు?
డెవలప్మెంట్ చిన్నపిల్లల్లో కనుక నాడీ వ్యవస్థ పాడవ్వాలి అంటే కనుక డెవలప్మెంట్ సరిగ్గా అయి ఉండి ఉండదు. సో గర్భిణీగా స్త్రీ ఉన్నప్పుడు ఇన్ఫెక్షన్స్ రావడం కానివ్వండి, లేకపోతే తను అవసరం లేని మెడిసిన్స్ తీసుకోవడము, ఆల్కహాల్ అలవాటు ఉండడము, ఇలాంటి అవస ఇలాంటివి ఉన్నప్పుడు, అధిక వయసులో గర్భిణీ అయినప్పుడు, ఇలాంటి వయసులో వాళ్ళకి ఇలాంటి కారణాలు ఉన్న వాళ్ళకి నాడీ వ్యవస్థ పాడయ్యే అవకాశం ఉంటుంది. అదే పెద్దవారిలో వచ్చేటప్పటికి మ్యాక్సిమం ఇందాక అనుకున్నట్టు స్మోకింగ్ కానివ్వండి, ఆల్కహాల్ కానివ్వండి, డ్రగ్స్ కానివ్వండి, <clears throat> మన షుగర్ బీపీ కంట్రోల్లో లేకపోవడం, థైరాయిడ్ కంట్రోల్లో లేకపోవడం, ఫ్రీక్వెంట్గా ఇన్ఫెక్షన్స్ రావడము, నీట్నెస్ మెయింటైన్ చేసుకోలేకపోవడము, బయట కల్తీ ఉన్నటువంటి ఫుడ్స్ తినడము, ఎక్కువ ఎన్వైర్మెంటల్ పొల్యూషన్కి కానీ స్మోక్కి కానీ ఎక్స్పోజ్ అవ్వడము, పెస్టిసైడ్స్, ఇన్సెక్టిసైడ్స్ ఉన్నటువంటి మొక్కలు కానీ అటువంటి ఫుడ్ కానీ తినడము, ఇట్లాంటి ముఖ్య కారణాలు ఇవే ఉంటాయి. సో వీటి వల్లనే నాడీ వ్యవస్థ పాడయ్యే అవకాశాలు మనకి తరచుగా కనపడతా ఉంటాయి.